Quotation behind the story welcome. మనం గత ఎపిసోడ్లో నా ఇంట్రడక్షన్ చెప్పుకున్నాను. ఇప్పుడు ఈ రెండో ఎపిసోడ్లో మనం బియాండ్ the కొటేషన్కి వెళ్ళడానికి ముందు నేను ఎందుకు కొటేషన్లు రాయవలసి వచ్చిందో చెప్తాను. తెలుగులో ఇప్పటి వరకు ఎవరూ కూడా స్వతంత్రంగా కొటేషన్లను రాయలేదు. ఆధునిక సాహిత్యంలో ఇంకా వెనక్కి వెళ్తే గౌతమ బుద్ధుడి దగ్గర నుంచి, సోక్రటీస్ దగ్గర నుంచి, కన్ఫ్యూషియస్ నుంచి గొప్ప గొప్ప నాటక రచయితలు, తత్వవేత్తలు, రాజకీయ నాయకులు, కవులు, నాటక రచయితలు, వీళ్ళ యొక్క సూక్తులను కొటేషన్లుగా మనం అందరం చదువుకుంటూ వస్తున్నాం. చదువుకున్న ప్రతి వారు ఎక్కడో ఒక చోట ఏదో ఒక కొటేషన్ చదువుతారు. అయితే ఈ కొటేషన్ని ఒక ప్రక్రియలాగా భావించి ప్రపంచవ్యాప్తంగా కూడా ఇప్పటి వరకు ఎవ్వరూ రాయలేదు. ఓ కవితలో ఓ కవి ఓ సూక్తి లాంటి ఓ మాట అంటాడు. ఓ నాటకంలో డైలాగుల్లో షేక్స్పియర్ లాగానో కాళిదాస్ లాగానో కొన్ని మాటలు రాస్తే అవి మనం కొటేషన్లుగా భావించి quote చేస్తూ ఉంటాం. నేను మౌలికంగా కథా రచయితను కనుక నేను ఈ కొటేషన్లు రాయటానికి ఎట్లా దారి వేసుకుంటూ వచ్చాను అంటే, మీ అందరిలాగే నేను చిన్నప్పటి నుంచి చదువుకునే రోజుల నుంచి నేను కొటేషన్లను చదువుతూ వస్తున్నాను. అక్కడక్కడ పత్రికల్లో కానీ రేడియోలో కానీ ఇతరులు తమ రచనల్లో quote చేయగా చదవటం కానీ చేస్తూ వస్తున్నాను మీలాగే. కానీ నేను వీటిని ఒక ప్రక్రియలాగా చేపట్టి ఏళ్ల తరబడి 14 ఏళ్ళుగా కొటేషన్లను రాస్తూ ఉన్నాను. దాదాపు 30,000 కొటేషన్లు రాసి ఉంటాను. అవి 3 సంపుటాలుగా వచ్చాయి. ఒక సంపుటాన్ని కన్నడంలో కూడా అనువాదం చేశారు. అయితే నేను ఈ కొటేషన్లు రాయడానికి కారణం ఏమిటి అంటే, ఒక పుస్తకాన్ని నా కథల మీద వచ్చిన విమర్శలను అన్నింటినీ కలిపి ఒక కథకుడు నూరుగురు విమర్శకులు అని ఒక పుస్తకంగా వేయబోయే ముందు ప్రతి పేజీ దిగువన సాహిత్యానికి సంబంధించిన ఒక ప్రపంచ ప్రసిద్ధ కొటేషన్ని వెతికి ఆ పుస్తకంలో ఒక 500 కొటేషన్లు వేయాలి దిగువన, ప్రతి పేజీ దిగువన సాహిత్యం మీద వచ్చిన సుప్రసిద్ధ కొటేషన్లను వేయాలి అని అనుకుని ఆ కొటేషన్ల సేకరణ కోసం నేను రంగంలోకి దిగాను. దిగితే కన్ఫ్యూషియస్ కొటేషన్ ఒకటి నన్ను బాగా ఆకట్టుకుంది. ఆ కొటేషన్ ఏమిటి అంటే, నిజానికి జీవితం సరళమైందే, మనమే దాన్ని సంక్లిష్టం చేసుకుంటాము అన్నాడు. ఆయన చైనా తత్వవేత్త, మన బుద్ధుడి సమకాలికుడు.
అటు సోక్రటీస్ కూడా సమకాలికుడు. ఆయన దాదాపు 2600 సంవత్సరాల క్రితం చెప్పినటువంటి మాట ఇవాళ మన ఆధునిక జీవితంలో మనకి ఇంకా ఎక్కువ వర్తించేలాంటి మాట ఆయన చెప్పాడు. ఆ మాట నా సేకరణలో నాకు ఆ కన్ఫ్యూషియస్ కొటేషన్ దొరికిన తర్వాత ఇలాంటి మాటలు మనం సొంతంగా అయితే నేను వేలాది కొటేషన్లు చదివాను సేకరణ కోసం. నేను 500 కొటేషన్లు సేకరించడానికి కొటేషన్ల పుస్తకాలన్నీ కొనుక్కొచ్చుకుని చదువుతూ నాకు నచ్చిన కొటేషన్లు నేను పక్కకు రాసుకుంటూ వచ్చిన. అట్లా నేను వేల కొటేషన్లు చదివాను. వేల కొటేషన్లను చదవటంలో నేను చాలా కొటేషన్లతో విభేదించాను. ఈ కొటేషన్ ఇలా కాదు చెప్పటం, ఇలా చెప్తే బాగుండేది అన్న వైపు వెళ్ళిపోయాను నేను. అంటే ఇప్పటి వరకు ప్రపంచంలో వచ్చిన కొటేషన్లన్నీ కూడా అయితే ఉదారవాదంతో ఉన్నాయి లేదా భావవాదంతో ఉన్నాయి. కొన్ని మాత్రమే చాలా శాస్త్రీయమైన వైఖరితో చెప్పిన కొటేషన్లు ఉన్నాయి. కనుక నేను వేలాది కొటేషన్లను చదువుతూ విభేదిస్తూ అలా కాదు ఇలా రాయవలసి ఉంటుంది అని ఆ సబ్జెక్టును నేను సొంతంగా రాయటం ప్రారంభించాను. నేను అలాంటి స్థితికి వెళ్ళిన తర్వాత అప్పుడు నన్ను నేను ఆలోచించుకుని, నేను విభేదిస్తున్నాను కనుక నా పర్స్పెక్టివ్లో నేను వీటిని తిరిగి రాయటం మంచిదనుకున్నాను. అట్లా నేను 2010లో స్వతంత్రంగా కొటేషన్లను, ఈ కన్ఫ్యూషియస్ కొటేషన్ అనేది నేను మళ్ళీ చెప్తున్నాను, నిజానికి జీవితం సరళమైందే, మనమే దాన్ని సంక్లిష్టం చేసుకుంటాం అన్నాడు. రెండే రెండు వాక్యాల్లో ఉన్న పరిస్థితి ఉండవలసిన పరిస్థితి ఉంటుంది ఆ కొటేషన్లో. నాకు బాగా నచ్చింది. అది కొటేషన్కు ఉండవలసినటువంటి సంపూర్ణ లక్షణం ఉంది, చాలా షార్ట్గా ఉంది. నాకు అది నచ్చి దాన్ని నేను ఒక మోడల్గా తీసుకుని 2010 నుంచి ఇవాళ 2024 ఏప్రిల్ ఈ రోజు వరకు కూడా ప్రతిరోజు కొటేషన్లను రాస్తూ ఉన్నాను. దాదాపు 30,000 కొటేషన్లు రాసి ఉంటాను. అందులో దాదాపు 20,000 కొటేషన్లనైనా 3 సంపుటాలుగా వేయటం జరిగింది. ఇంకా చాలా కొటేషన్లు వేయకుండా అలా అచ్చు వేయకుండా అలా రాసి ఉన్నాయి. అంచేత ఇలాగా నేను కొటేషన్లను స్టడీ చేస్తూ సేకరణకు దిగి విభేదించి రాయటం ప్రారంభించాను. ఇది నేను కొటేషన్లు రాయటానికి ఉన్నటువంటి బ్యాక్గ్రౌండ్. మనం మూడో ఎపిసోడ్ నుంచి నేను రాసిన కొటేషన్ యొక్క ఒక్కొక్క కొటేషన్ యొక్క బ్యాక్గ్రౌండ్ను వచ్చే ఎపిసోడ్ నుంచి చెప్పుకుందాం.